హాయ్ అండి, welcome back to my channel. చాలాసార్లు చెప్పాను కదా ఈ vlogs అవి నా వల్ల కాదని. నిజంగానే ఎలా తీస్తారా నాయనా ఇవి అని అనిపిస్తుంది తీస్తుంటే, చాలా కష్టం. అయినా ఏదో నాకు వీలైనట్టు తీశాను. ఇది యాక్చువల్గా మేము మొన్న ఉగాది రోజు మధ్యాహ్నం బయలుదేరి srisailam వెళ్ళాం. ఆ రోజు vlog vlog చేద్దాం, వీడియోలు తీద్దామని అస్సలు అనుకోలేదు. కానీ కొంచెం దూరం వెళ్ళాక అక్కడ తెలిసిన వాళ్ళకి రూమ్ కోసం ఫోన్ చేస్తే కొండ మీద సుమారు నాలుగు లక్షల మంది ఉన్నారు, రూమ్ కష్టం అన్నారు. ఏం చేద్దాం మరి అని ఒక్క నిమిషం ఆలోచించి సర్లే ఏదైతే అది అవుతుంది, బయలుదేరాక మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎందుకులే అని ముందుకు వెళ్ళిపోయాం. నేను అక్కడి నుండి వీడియోలు తీయడం స్టార్ట్ చేశా. కానీ srisailam వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్లో జర్నీ భలే ఉంటుందండి. చుట్టూ ఎటు చూసినా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చెట్లన్నీ ఆకులు అవి రాలిపోయాయి. కానీ ఆగస్టు సెప్టెంబర్లో వస్తే రోడ్డు జర్నీ ఇంకా బాగుంటుంది. మేము మధ్యాహ్నం త్రీ ఫార్టీకి అలా బయలుదేరాం హైదరాబాద్లో. ఎక్కడ ఆగకుండా వెళ్తే, అంటే మేము కాఫీలు టీలు కూడా తాగం కాబట్టి అసలు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయాం. అలా వెళ్తే అరౌండ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి బ్యారేజ్ దగ్గరికి వెళ్ళాం. చీకట్లో బ్యారేజ్ మన ఫ్లాగ్ కలర్స్తో భలే ఉంది చూడ్డానికి. నేను కూడా ఫస్ట్ టైమే, చాలా బాగుంది కదా. ఇంకా అది దాటి ఆంధ్ర సైడ్ వెళ్ళాక srisailam ఎంట్రన్స్లోనే సున్నిపెంట అని అక్కడ ఒక గ్రౌండ్లో కార్లు బస్సులు అన్నీ ఆపేశారు. మేము అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయింది. కానీ అక్కడ ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ నుండే పైకి వెళ్ళే వెహికల్స్ అన్నీ ఆపేశారంట. ఎందుకా అని అక్కడ ఉన్న వాళ్ళని వీళ్ళని అడిగితే తెలిసింది ఏంటంటే ఉగాది రోజున కర్ణాటక నుండి శ్రీశైలంలోని అమ్మవారికి సార తెస్తారంట. అప్పుడు అర్థమైంది వెళ్ళే దారంతా కర్ణాటక వెహికల్సే ఎందుకు ఎదురొస్తున్నాయా అని. సో వాళ్ళు మార్నింగ్ వచ్చి వాళ్ళ పూజ దర్శనం అన్నీ అయ్యాక రిటర్న్ అయిపోతున్నారు. అందుకే వాళ్ళందరినీ కొండ మీద నుండి కిందకి పంపడానికి పైకి వెళ్ళే వాళ్ళందరినీ ఇక్కడ ఆపేశారు. ఇంక చేసేదేముంది, మాతో పాటు తీసుకెళ్ళిన జీరా రైస్ని ఫ్రూట్స్ని తినేసి దుప్పట్లు కూడా తీసుకెళ్ళాం. వాటిని కిందేసి పడుకున్నాం మేము. మేమే కాదు అందరూ ఆల్మోస్ట్ అంతే, తెచ్చుకున్నవేవో తినేసి అక్కడే కిందే పడుకున్నారు. అలా ఒంటి గంట వరకు పడుకున్నామా, సడన్గా హడావిడి పైకి పంపిస్తున్నారంట అని. ఇంకంతే వెంటనే అందరూ ఒకేసారి లెగిసి దుప్పట్లు అవి లోపల పెట్టేసుకుని కార్లు బస్సులు ఒకేసారి స్టార్ట్ చేసేసారు. దాంతో అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి ఆ గ్రౌండ్ నుండి బయటకు రావడానికే నలభై నిమిషాలు పట్టింది. అలా అని బయటకు వచ్చాక ఏమీ స్ట్రైట్గా స్మూత్గా వెళ్ళిపోలేదు. మళ్ళీ ఆల్మోస్ట్ ఒకటి రెండు చోట్ల ట్రాఫిక్ జామ్ అవ్వకుండా మెల్లగా పైకి వెళ్ళేసరికి రెండున్నర అయింది. సో అలా రూమ్ దగ్గరికి వెళ్ళి తాళాలు అవి తీసుకుని రూమ్లోకి వెళ్ళి మేము ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి ఆల్మోస్ట్ మూడు అయిపోయింది. మూడింటికి పడుకున్నా కానీ మళ్ళీ దర్శనం అది లేట్ అయిపోద్దని సిక్స్ థర్టీకే లెగిసాం. పొద్దున్నే లెగిసి రూమ్లోని చూస్తే వ్యూ చూడండి ఎంత బాగుందో.
ఇంక లెగిసాక స్పీడ్ స్పీడ్గా రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోయాం. నైట్ అన్ని వెహికల్స్ కిందకి వెళ్ళిపోయాక ఇంకా జనాలే ఉంటారు, సో ఖాళీగానే ఉంది గుడి. మెయిన్ గుడిలో ఫోటోలు వీడియోలు not allowed కదా, సో ఇది మైక్ అనౌన్స్మెంట్ రూమ్కి ఎదురుగా ఉన్న ఒక చిన్న గుడి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అటు తర్వాత మెయిన్ గుడికి వెళ్ళాం. లోపల వీడియోలు ఫోటోలు ఏం తీయలేదు కానీ ఇంత కష్టపడి వెళ్ళినందుకు దర్శనం మాత్రం చాలా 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 బాగా జరిగింది. జస్ట్ గంట గంటన్నరలో బయటకు వచ్చేసాం. ఇంకా బయటకు వచ్చాక టిఫిన్ చేద్దామని మేమున్న రూమ్స్ వెనకాలే ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి తిందామని అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి అడిగితే అసలు అక్కడ ఏమీ లేవంట. సో వెంటనే ఇంకేం చేస్తాం, రూమ్కి వెళ్ళి వెకేట్ చేసి హైదరాబాద్కి బయలుదేరిపోయాం. దారిలో సాక్షి గణపతి టెంపుల్ ఉంటే అక్కడ ఆగి దర్శనం చేసుకున్నాం. ఈ గణపతిని సాక్షి గణపతిని ఎందుకంటారో తెలుసా? ఇక్కడ గణపతి మల్లికార్జున స్వామిని దర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరి పనులకి సాక్ష్యం ఇస్తాడంట. అవి మంచి పనులైనా చెడ్డ పనులైనా. సో మనందరి పనులకి సాక్ష్యం ఇస్తాడు కాబట్టి ఈయన సాక్షి గణపతి అయ్యారు. ఇక్కడ గణపతి దర్శనం అయ్యాక బయట ఇడ్లీ దోశ అవి దొరుకుతుంటే అవి తినేసి శిఖరేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాం. ఈ శిఖర దర్శనం కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఓన్లీ గుడే కాదు, చుట్టూ వ్యూ అయితే అసలు ఎంత బాగుంటుందో. శిఖర దర్శనం అంటే డైరెక్ట్గా అలా చూసేయడం కాదండి, అక్కడ ఉన్న నంది దగ్గర నవధాన్యాలు వేసి ఈశ్వరుని స్మరించుకుంటూ చూస్తే దూరంగా ఉన్న మన మెయిన్ టెంపుల్ ఉంది కదా మల్లికార్జున స్వామి, ఆ ఆలయం విమాన శిఖరాన్ని చూడాలంట. కానీ ఈ రష్లో అవన్నీ ఎలా కుదురుతాయి, అందరూ లైన్లో వెళ్ళి డైరెక్ట్గా నంది పైనుండి శిఖరాన్ని చూసేస్తున్నారు. కానీ అలా చూసినప్పుడు శిఖరం కనిపిస్తే ఆరు నెలలలోపు చనిపోతారని, మళ్ళీ పునర్జన్మ ఉండదని ఒక నమ్మకం. అలా అక్కడికి వెళ్ళి లైన్లో పైకి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ కిందకు వచ్చేసరికి పదకొండు అయిపోయింది. సో మళ్ళీ ఇంకెక్కడ ఆగకుండా హైదరాబాద్కి బయలుదేరిపోయాం. కానీ ఎక్కడ ఆగకుండా ఎలా అవుతుంది, దారిలో అసలే ఆంధ్ర సైడ్ ఒకటి రెండు ఉన్నాయి వ్యూ పాయింట్స్, తెలంగాణ సైడ్ కూడా ఒకటి రెండు ఉన్నాయి. మరి అక్కడ ఆగకుండా ఎలా వచ్చేస్తాం? అందుకనే చెరొక వ్యూ పాయింట్ దగ్గర ఆగాం. ఇది first Andhra side view point. ఇక్కడ ఆగి కొన్ని ఫోటోలు దిగి మళ్ళీ బయలుదేరిపోయి అటు సైడ్ తెలంగాణ వ్యూ పాయింట్ దగ్గర కూడా ఆగాం. నిజంగా చెప్పాలంటే అటు ఆంధ్ర వ్యూ పాయింట్ దగ్గర కన్నా ఇక్కడ తెలంగాణ వ్యూ పాయింట్ నుండి వ్యూ ఇంకా బాగుంటుంది. మనం ఫోటోలు దిగినప్పుడు డ్యామ్ అయితే ఫుల్గా వస్తుంది. అంతేకాదు దాని ఎదురుగా ఉన్న కొండలు లోయలతో కూడా వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఆగి ఓ నాలుగైదు ఫోటోలు దిగి మళ్ళీ మేము బయలుదేరితే వన్ ఫార్టీ ఫైవ్కి డిండి రిజర్వాయర్ ఎదురుగా ఉన్న హరిత రెస్టారెంట్లో ఆగాం లంచ్కి. అక్కడ వరకు ఎక్కడా ఆగలేదు. ఇంకా అక్కడ లంచ్ కోసం baby corn manchuria, chilli paneer, veg fried rice, Manchurian fried rice, roti, tomato paneer curry తిన్నాం. ఇక అవి తిన్నాక లంచ్ అయిపోయాక ఎదురుగా ఉన్న రిజర్వాయర్ని కూడా చూద్దామని అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ పెద్దగా నీళ్ళేం లేవు. సో కిందకి దిగి మళ్ళీ టూ థర్టీ కల్లా బయలుదేరిపోయాం.
అలా అక్కడ రెండున్నరకి బయలుదేరితే మేము హైదరాబాద్లో ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయింది. సో అలా జరిగిందండి ఈసారి మా srisailam trip. అస్సలు మర్చిపోలేని experience. Never before ever after అంటారు కదా, నిజంగా అలానే ఉంది. సో మీకెలా అనిపించింది? మా వీడియో కనుక నచ్చితే ఓ లైక్ చేసి, మా ఛానల్లో బోల్డ్ అని వంటల రెసిపీలు ఉన్నాయి, అన్నీ ట్రైడ్ అండ్ టెస్టెడ్, బాగా వస్తాయి, చేసి చూడండి. ఆ వీడియోలు నచ్చితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.